Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అగ్నిగుండాన్ని ఎన్ని రెట్లు పెంచమని నెబుకద్నెజరు ఆజ్ఞాపించాడు? ఆప్షన్ ఏ ఆరు రెట్లు, ఆప్షన్ బి ఏడు రెట్లు, ఆప్షన్ సి మూడు రెట్లు, ఆప్షన్ డి ఐదు రెట్లు. సరైన జవాబు ఏడు రెట్లు. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి విషయములో ఆయన ముఖము వికారమాయెను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయుమని ఆజ్ఞ ఇచ్చెను. ఇది దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదవ వచనం. Have a nice day.